కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయాన్ని విజయవాడలో కాకుండా శ్రీశైలం రిజర్వాయర్కు సమీపంలో ఉన్నటువంటి పట్టణాలు అటు శ్రీశైలంలో కానీ లేదా కర్నూలులో కానీ ఏర్పాటు చేయాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉంది. రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టంలో సెక్షన్ 85 సబ్సెక్షన్ 1 సబ్సెక్షన్ 2 ప్రకారంగా రాష్ట్ర విభజన జరిగిన 60 రోజుల లోపల గోదావరి నదీ యాజమాన్య బోర్డు కార్యాలయాన్ని తెలంగాణ రాష్ట్రంలో, కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయాన్ని ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయాలి. ఈ విషయం స్పష్టంగా ఉంది. కానీ దురదృష్టవశాత్తు 10 సంవత్సరాలైనా రెండు బోర్డులు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయం కూడా తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్లో ఉంది 10 సంవత్సరాలుగా. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం, రాష్ట్రాన్ని గత 10 ఏళ్లుగా పరిపాలిస్తున్న చంద్రబాబు ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం ఈ యొక్క నిర్లక్ష్యానికి కారణం. ఈ కృష్ణా బోర్డు దీని పనులు చాలా ఎక్కువగా ఉంటాయి. కృష్ణానది మీద ఉన్నటువంటి మొత్తం ప్రాజెక్టులకు సంబంధించి అడ్మినిస్ట్రేషన్, రెగ్యులేషన్, మెయింటెనెన్స్, ఆపరేషన్ ఈ అన్ని పనులు కూడా ఈ కృష్ణానది యాజమాన్య బోర్డు చూసుకోవాలి. కాబట్టి అటువంటి ముఖ్యమైన బోర్డు ఇది. కృష్ణానది మీద ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ దాదాపు సింహభాగము శ్రీశైలం రిజర్వాయర్ ఆధారంగానే ఉన్నాయి. అటు తెలుగుగంగ కానీ, గాలేరు నగరి కానీ, హంద్రీనీవా కానీ, వెలుగొండ కానీ, ఎస్ఆర్బీసీ కానీ, తర్వాత తెలంగాణకు సంబంధించి కల్వకుర్తి కానీ, ఇవన్నీ కూడా శ్రీశైలం రిజర్వాయర్ ఆధారంగానే ఉన్నాయి. కాబట్టి వీటిని చూసుకునే దానికోసం కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయం ఈ ప్రాజెక్టులకు సమీపంలో, శ్రీశైలం రిజర్వాయర్కు సమీపంలో ఉన్నటువంటి పట్టణం శ్రీశైలంలో కానీ కర్నూలులో కానీ ఏర్పాటు చేయాలి. ఇన్నాళ్ళు తెలంగాణలో హైదరాబాద్లో ఉండింది చాలక ఇప్పుడు హైదరాబాద్ నుండి విజయవాడకు తరలించాలని అటు రాష్ట్ర ప్రభుత్వం, ఇటు కృష్ణానది యాజమాన్య బోర్డు ప్రయత్నం చేస్తున్నాయి. త్వరలో తరలించే ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా అన్యాయం. ఇది ఏమాత్రం సమంజసం కాదు.
మరొక్కసారి రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. పరిపాలనా సౌలభ్యం దృష్టి తీసుకున్న, అధికార వికేంద్రీకరణ దృష్టిలో తీసుకున్న, రాయలసీమ ప్రజల మనోభావాలు దృష్టిలో పెట్టుకున్న కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయాన్ని హైదరాబాద్ నుండి విజయవాడకు తరలించకుండా రాయలసీమ ప్రాంతంలోని శ్రీశైలం రిజర్వాయర్కు సమీపంలో, ప్రాజెక్టులకు సమీపంలో శ్రీశైలం పట్టణంలో కానీ కర్నూలులో కానీ ఏర్పాటు చేయాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వానికి సూచిస్తూ ఉంది. లేకపోతే పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి. రాయలసీమ ప్రజల మనోభావాలు దెబ్బతింటాయి. తస్మాత్ జాగ్రత్త అని రాష్ట్ర ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తూ ఉంది.